వాయమ్మో rudrani అత్త అదిరిందయ్యో. వయ్యారాలతో గత్తర లేపుతున్న సీరియల్ విలన్. బుల్లితెరపై సీరియల్ బ్యూటీలకు ఉన్న క్రేజ్ గురించి చెప్పనక్కర్లేదు. ఇన్నాళ్ళు పాజిటివ్ పాత్రలకు ఎక్కువగా ఫాలోయింగ్ ఉండేది. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. విలన్ పాత్రలకు రోజు రోజుకు డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం stylish modern lady villains T V ఇండస్ట్రీని ఏలేస్తున్నారు. అందులో ఈ అమ్మడు ఒకరు. ప్రస్తుతం గ్లామర్ ఫోటోలతో నెట్టింట అగ్గిరాజేస్తుంది. బుల్లితెరపై powerful lady villain, negative shades ఉన్న పాత్రలో అద్భుతమైన నటనతో పాటు గ్లామర్ లుక్స్లో అలరిస్తుంది ఈ వయ్యారి. సీరియల్లో కుట్రలు ప్లాన్లతో నిత్యం జనాలకు చిరాకు తెప్పించే ఈ అమ్మడు నెట్టింట మాత్రం మోడర్న్ డ్రెస్సులలో గ్లామర్ లుక్లో షాకిస్తుంది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? బుల్లితెరపై powerful lady villain, negative shades ఉన్న పాత్రలో అద్భుతమైన నటనతో పాటు గ్లామర్ లుక్స్లో అలరిస్తుంది ఈ వయ్యారి. సీరియల్లో కుట్రలు ప్లాన్లతో నిత్యం జనాలకు చిరాకు తెప్పించే ఈ అమ్మడు నెట్టింట మాత్రం మోడర్న్ డ్రెస్సులలో గ్లామర్ లుక్లో షాకిస్తుంది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? Brahmamudi సీరియల్లో విలనిజం పండిస్తూ ఆస్తి మొత్తానికి తన కొడుకునే వారసుని చేయాలని నిత్యం ఏదో ఒక పన్నాగం పన్నుతూ అందరినీ ఇబ్బంది పెట్టే పాత్రలో నటిస్తుంది. ఈ సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ఇక ఈ అమ్మడు ఫిట్నెస్, లుక్స్ ముందు సీరియల్ హీరోయిన్లు సైతం సరితూగరు. సోషల్ మీడియాలో నిత్యం గ్లామర్ ఫోటోషూట్స్ షేర్ చేస్తూ నెట్టింట హాట్ టాపిక్ అవుతూ ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై నవంబర్ ఇరవైన ఈ అమ్మడు జన్మించింది. ఇప్పటికే కన్నడలో అనేక సీరియల్స్ చేసిన షర్మిత ఇప్పుడు Brahmamudi serial ద్వారా తెలుగులోనూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. స్టైలిష్ లేడీ విలన్గా కనిపిస్తూ తన నటనతో జనాలను ఆకట్టుకుంటూ ఉంటుంది.